కార్పొరేటర్ భర్త వద్దే లంచాలు అడిగే స్థాయికి karimnagar మేయర్ సునీల్ రావు దిగజారాడన్నారు karimnagar మహిళా కార్పొరేషన్ కమల్జిత్ కౌర్ భర్త సోహన్ సింగ్. karimnagar లో తన సతీమణి కార్పొరేటర్ కమల్జిత్ కౌర్తో కలిసి మీడియాతో మాట్లాడిన ఆయన మేయర్ తీరుపై విమర్శనాస్త్రాలను సంధించారు. karimnagar స్మార్ట్ సిటీ కోసం 1000 కోట్ల రూపాయల నిధులు తెచ్చిన మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్కు వెన్నుపోటు పొడిచిన ఘనత మేయర్ సునీల్ రావు అన్నారు. karimnagar ప్రథమ పౌరుడిగా నగరంలోని 60 డివిజన్లలో ప్రచారం చేయవలసిన మేయర్ కేవలం తన డివిజన్కే పరిమితం కావడంతో 60 డివిజన్లలో మెజార్టీ రాలేదన్నారు. ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు పార్టీ మారని కార్పొరేటర్లు ఎంపీ ఎన్నికల సమయంలో పార్టీ మారారని వారిని కనీసం బుజ్జగించే ప్రయత్నం కూడా చేయలేదన్నారు. వినోద్ కుమార్ తెచ్చిన నిధులతోనే karimnagar లో అభివృద్ధి జరిగిందని, కానీ సునీల్ రావు అవినీతి వల్లే పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ రాలేదన్నారు. మేయర్ సునీల్ రావు ఒత్తిడితో మున్సిపల్ అధికారులు అవినీతికి పాల్పడి జైలు పాలయ్యారన్నారు. బోయినపల్లి వినోద్ కుమార్ ఓటమికి సునీల్ రావు నైతిక బాధ్యత వహిస్తూ మేయర్ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. గత పాలక వర్గంలో ఆమోదం పొందిన వర్క్ ఆర్డర్ ద్వారా ఎల్ఆర్ఎస్ నిధులతో వేసిన సీసీ రోడ్డు వర్క్ కంప్లీట్ అయి ఎంబీ బుక్లో రికార్డైన వర్క్ బిల్ ఇచ్చేందుకు లంచం అడిగారని ఆరోపించారు. లంచం ఇవ్వనందుకు ఎల్ఆర్ఎస్ నిధులను గత కౌన్సిల్ ఆమోదం పొందిన వర్కును మళ్లీ కౌన్సిల్లో పెట్టి రద్దు చేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. నెలకు ఒక్కసారి నిర్వహించవలసిన నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశాన్ని అసమ్మతి భయంతో 6 నెలలు గడిచినా నిర్వహించడం లేదని విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక అవినీతిమయమైన పాలన జరుగుతుందంటే అది karimnagar నగరపాలక సంస్థలో జరుగుతుంది. karimnagar నగరపాలక సంస్థలో బర్త్ సర్టిఫికేట్కు, డెత్ సర్టిఫికేట్కు, మొటేషన్కు, ఇంటి పర్మిషన్కు ఏ పనికి పోయినా డబ్బులు ఇయ్యంది పని జరగదు. ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగినది, కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగినది, అయినా కూడా ఎటువంటి చర్యలు లేవు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, కార్పొరేటర్ భర్త అయిన నేను, కమల్జిత్ కౌర్ మా మిస్సెస్, కార్పొరేటర్ భర్త అయిన నాకే లంచం అడిగిండ్రు. నేను మా మేయర్ గారికి, సునీల్ రావు గారికి ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా. సునీలాల, మీరు తీసుకునే లంచాల ద్వారా ఈరోజు karimnagar లో టీఆర్ఎస్ పార్టీకు కనీసం 18,000 ఓట్లు కూడా రాలే. ఈరోజు వినోదన్న స్మార్ట్ సిటీ 1000 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ, సంవత్సరానికి 100 కోట్లు సీఎం అష్యూరెన్స్ ఫండ్ మరియు జనరల్ ఫండ్ల 200 కోట్ల జనరల్ ఫండ్, పబ్లిక్ ప్రైవేట్ ఫండ్ 800 కోట్ల రూపాయలు. ఇన్ని డబ్బులు టోటల్ 3000 కోట్ల అభివృద్ధి జరిగిన ప్రజలు karimnagar లో టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు ఓటు వేయలే అని చెప్తే అది మీరు చేసిన అవినీతి వలననే ఓటు వేయలే.